అంబేద్కర్ పై అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సామాజిక ప్రజాసంఘ నాయకులు మాట్లాడుతూ దేశ ప్రజలకు అమిత్ షా వెంటనే క్షమాపణలు చెప్పి కేంద్ర మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చేయాలి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. వాద అమిత్ షా నశించాలి. అమిత్ షా వెంటనే బర్తరఫ్ చేయాలి.
Democracy, save constitution, save constitution, save democracy. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అమిత్ షాని వెంటనే కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి. అమిత్ షాని కేంద్ర మంత్రివర్గం నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలి. రాజ్యాంగాన్ని అగౌరవపరిచిన అమిత్ వెంటనే రాజ్యాంగ రచయిత అంబేద్కర్ అవమానించిన అమిత్ షాని వెంటనే ఆవాజ్ ఆవాజ్ जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा, जो टकराएगा అంబేద్కర్ से जो टकराएगा। భారత రాజ్యాంగాన్ని అవిశ్రాంతము కష్టపడి చెమటోడ్చి మనకు అతిపెద్ద రాజ్యాంగాన్ని రాసించినటువంటి మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అదే రాజ్యాంగం ద్వారా మంత్రి అయిన కేంద్ర హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు నిండు రాజ్యసభలో ఏదో కూరగాయలు అమ్మినట్టు అంబేద్కర్ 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 క్యా ప్యాషన్ అన్నాడు. ఇది ఎంతవరకు సమంజసము? ఒక కేంద్ర మంత్రి అయి ఉండి రాజ్యాంగ రచయిత అయినప్పుడు రాజ్యాంగ మీదనే చర్చ జరిగినప్పుడు మళ్ళీ ఇంకో మాట అన్నాడు. ఈ మాటలు అంబేద్కర్ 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 అనే బదులు మరి దేవుణ్ణి స్మరిస్తే ఏడు జన్మల మరి పుణ్యం దొరుకుతుందంట. మాకు అంబేద్కరే దేవుడు, మాకు నిలువు నిట్ట నిలువున బడుగు బలహీన వర్గాలకు విద్యను, ఉద్యోగాలను, సంస్కృతిని, ఆ ఆత్మగౌరవాన్ని ఇచ్చిన ఈ బడుగు బలహీన వర్గాలందరూ కూడా మొదట దేవుడైనట్టు అంబేద్కరే మా దేవుడు అనేది ఘంటాపదంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రాజ్యాంగాన్ని గౌరవించని ఈ కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో మరి అధికారంలో ఉండడానికి వీల్లేదు ఎట్టి పరిస్థితుల్లో. కేంద్ర మంత్రి హోంశాఖ మంత్రి అయినట్టు అమిత్ షాను కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రధాని మోడీ గారు వెంటనే బర్తరఫ్ చేయాలి. లేకుంటే దేశవ్యాప్తంగా అంబేద్కర్ అభిమానులు కేవలము ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో లేరు. ఈ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళు, అట్టడుగున ఉన్న వాళ్ళు, సామాజిక న్యాయం కోరే వాళ్ళందరూ కూడా అంబేద్కర్ అభిమానులు అనేది గుర్తుంచుకోవాలి. ఇప్పుడు మరి అరవై శాతానికి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లతోటి అరవై శాతానికి పోయినా ఎస్సీ ఎస్టీలది ఇరవై రెండున్నర శాతం అయితే, బీసీలది ఇరవై ఏడు శాతం అయితే, మరి అరవై శాతము మరి వాళ్లకు దేవుడైనటువంటి అంబేద్కర్ గారిని ఈ విధంగా మరి హేళన చేయడం, మరి మనుస్మృతి గొప్పదని వాళ్ళు చెప్పడం, మనుస్మృతి ఏం చెప్తున్నది? ఎవరి పని వాళ్ళు చేయాలని చెప్తుంది. నాలుగు వర్ణాలు ఉన్నాయి. సాకలు ఆయన సాకలు పని చేయాలి, మాదిగా ఆయన చెప్పలు కుట్టాలి, మా బ్యాగర్ ఆయన బొందలు తవ్వాలి, ఆ గీత పని ఆయన గీత చేయాలి, మేము ఒక కేవలం మేమే ఆధిపత్యం వహించాలంట. ఆ మనుస్మృతిని తగలబెట్టింది ఎవరు? అంబేద్కర్ గారు. మరి మొదట రాజ్యాంగం వచ్చినప్పుడు రామ్లీలా మైదానంలో మరి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు మరి ఈ రాజ్యాంగాన్ని తగలబెట్టారు. ఈ భారతీయతకు సరి అయినటువంటి రాజ్యాంగం కాదని అంబేద్కర్ అని మొదటి నుంచి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. మొన్న ఎన్నికల్లో కూడా రాజ్యాంగం మారుస్తామని అన్నారు, నాలుగు వందల సీట్లు ఇస్తే. అది ఆ మనసులో ఉన్న మాటని అదేదో తొందరపాటులో చెప్పిన మాట కాదు. బేషరతుగా ఈ దేశానికి క్షమాపణ చెప్పాలి. ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని అన్ని దళిత, బహుజన, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సంఘాలము ఈ సంగారెడ్డి తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
రాజ్యసభలో అంబేద్కర్ను అవమానంగా అవహేళనగా మాట్లాడుతూ అంబేద్కర్ అంబేద్కర్ అని మీరు ప్రతిసారి అంటున్నారు, అదే భగవంతుని చేస్తే ఇంకా చాలా రోజులు బతుకుతారనే విధంగా మాట్లాడాడు. అంబేద్కర్ను అవమానపరంగా మాట్లాడాడు. ఏదైతే భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి నువ్వు ఒక ఉన్నత పోస్టులో ఉన్నావో అది మనిషి నువ్వు అంబేద్కర్ని అవమానిస్తున్నావు. ఒక పక్కన మోడీ గారు, నేను అంబేద్కర్ దయ వల్లనే ఈ ప్రధానినైన మోడీ, నీ కింది వారు ఎవరైతే హోం మంత్రి ఉన్నాడో అమిత్ షా అంబేద్కర్ని అవమానిస్తున్నాడు. కాబట్టి ఆయన ఉన్న మనసులో మాట చెప్పాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆయన కేంద్ర హోం శాఖ మంత్రికి అనర్హుడు. ఆయనను ఇమ్మీడియట్ గా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. లేకపోతే దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తంగా మేము ఆందోళన కొనసాగిస్తాము. ఆయన బేషరతుగా చెప్పకపోతే అది చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి. అమిత్ షా నే క్యా పడా, అంబేద్కర్ నే క్యా పడా, अमित शाह ने क्या पढ़ा क्या है, उसको क्या मालूम है, कुछ भी मालूम नहीं है। अब जीत गए, पार्लियामेंट गया, तुम्हारा कुछ मालूम नहीं है, तुम पढ़ लो, पढ़ लेके भारत का कॉन्स्टिट्यूशन पढ़ो, उसको एक चैप्टर भी नहीं पढ़े, तुम्हारा कुछ कुछ भी मालूम नहीं है। इसलिए మేమంటున్నాం ఏంటంటే అంబేద్కర్ను అవమానించిన వాడు పార్లమెంటులో ఉండడానికి వీల్లేదు, ఆయన అనర్హుడు, కేంద్ర మంత్రిగా ఉండడానికి లేదు. ఇమ్మీడియట్ గా భారత ప్రభుత్వం ప్రతిపక్షాలు అన్ని కూడా ఆయనను బర్తరఫ్ చేయించే వరకు, ఆయన పదవి నుంచి తొలగించే వరకు ఇది కొనసాగుతుందని తెలియజేస్తుంది.
జై భీమ్.
రెండు రోజుల కిందట పార్లమెంట్ లో అందరి సమక్షంలో కేంద్ర మంత్రి అయినటువంటి అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడము అంటేనే ఈ దేశ ప్రజల గురించి చేసినట్టుగా, ఈ దేశ ప్రజల్ని అవమానించినట్టుగా మేము భావిస్తున్నాము. అంబేద్కర్ అంబేద్కర్ అని అనడం ఫ్యాషనా అని చెప్పేసి అన్నారు. అంబేద్కర్ అంబేద్కర్ అనడం మా ఊపిరి, మా ఊపిరి ఉన్నంత వరకు అంబేద్కర్ గారు సజీవంగా ఉంటారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అదే విధంగా ఈ దేశ ప్రజల్ని అవమానించినట్టుగా అట్లా మాట్లాడటం, అంబేద్కర్ గారి గురించి మాట్లాడటం అనేది క్షమించరానిది. ఆయన మంత్రి పదవికి అనర్హుడు. అదే విధంగా ఈ బీజేపీ ప్రభుత్వం వెంటనే అమిత్ షాను బర్తరఫ్ చేయాలి కేంద్ర మంత్రి నుండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. అదే విధంగా ఈ దేశ ప్రజానీకానికి బేషరతుగా అమిత్ షా క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.